Hello everyone, ప్రస్తుతం ఏపీలో రిషికొండను ఏం చేయాలని ప్రతి ఒక్కరికి క్వశ్చన్ మార్క్గా అయిపోయింది పొలిటీషియన్స్కి. అయితే ఇప్పుడు త్రిబుల్ ఆర్ గారు దానికి నిజంగా ఫుల్ స్టాప్ పెట్టారనే చెప్పాలి. సో ఆయన ఇచ్చిన సజెషన్ ఏంటి ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, triple R గారు ఇచ్చిన ఆ సజెషన్ ఏంటి సార్?
జనరల్గా త్రిపుల్ ఆర్ గారు ఎప్పుడు కూడా కొంచెం వ్యంగ్యంగా అలా మాట్లాడుతూ ఉంటారు, వ్యంగ్యాస్త్రాలను కూడా విసురుతూ ఉంటారు. చాలా చాకచక్యంగా అవతల వాళ్ళని మామూలుగానే గుచ్చుకునేలాగా విమర్శిస్తుంటారు.
Yes.
అయితే ఇప్పుడు రిషికొండ విషయంలో కూడా ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉండి కూడా అసెంబ్లీలో ఈ రిషికొండకు సంబంధించిన అంశం మీద ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారు రిషికొండ గురించి సంబంధించి? అసలు రిషికొండను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ రిషికొండ నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ సమాధి అయిపోయాడు. సో ఆ రిషికొండని నిరుపేదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి చిన్న ఇల్లు అది అని చెప్పి ఆయన ప్రస్తావించారు. నిరుపేదగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి కట్టుకున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఆ చిన్న ఇంట్లో ఉందామని చెప్పి అనుకున్నారు, అందుకే కట్టుకున్నారు. యాక్చువల్గా 20,000 SFT, 20,000 SFTకే పర్మిషన్ ఉంది, కానీ ఆయన 1,00,000 SFTని కట్టుకున్నాడు. ఆయన నిరుపేద అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తామని. కానీ అది ఎందుకు కట్టారని అంటే చెప్పలేదు. కానీ ఆయన కట్టుకుంది మాత్రం ఆయన ఉండడానికి, ఆ చిన్న ఇంట్లో ఉండటానికి కట్టుకున్నాడు. కాబట్టి ఆ చిన్న ఇంటిని ఒక ఇది ఉంటుంది కదా, మన కొన్ని కొన్ని ప్రసిద్ధ స్థలాలు ఉంటాయి కదా, ప్రసిద్ధ స్థలాల జాబితాలో చేర్చి దాన్ని అలా టూరిజం అంటే ఎవరన్నా వచ్చినప్పుడు చూడటానికి అది ప్రదర్శనశాలలో పెట్టినట్టు పెట్టాలి మనం.
Yes, మ్యూజియం లాగా.
మ్యూజియం లాగా పెట్టేసి టికెట్స్ పెట్టేసి అందరికీ జనం వచ్చితే చూపించడానికి అది పెట్టేసి మనం రెవెన్యూ రాబట్టుకోవచ్చు. ఒక నిరుపేద అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న చిన్న ఇల్లు అని చెప్పి ఒక టికెట్ పెట్టి దాన్ని చూపించడానికి అందరినీ ప్రజల్ని పిలుద్దాము, అప్పుడు ఆ రూపంలో కొంత రెవెన్యూ వస్తుంది, జనరేట్ అవుతుంది. లేదంటే 500 కోట్లు పెట్టి కట్టుకున్నటువంటి రిషికొండని అలా పడేస్తే బాగుండదు, పర్యాటక శాఖ నిధులతోటి కట్టినటువంటిది అది, కాబట్టి మనం ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఒక సందర్శన ప్రాంతంగా, ఒక నిరుపేద కట్టిన ఇల్లుగా మనం భావితరాలకు కూడా చూపించాలి అని చెప్పి ఒక ఐడియా ఇచ్చారు.
ఎస్,
ఇస్తూ ఇస్తూ గతంలో మనం ప్రేమికులు తాజ్మహల్ కట్టుకున్నారు కదా, ఎవరు?
సరే.
షాజహాన్.
ఎస్,
సో అలానే ఒక నిరుపేద కట్టుకున్నటువంటి ప్రేమ గూడు అని చెప్పి మనం పరిచయం చేద్దాం ప్రజలకి. సో అప్పుడు ప్రజలు వస్తారు, ప్రజలు వచ్చి మనకు టికెట్ల రూపంలో ఆదాయం వస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడారు.
సీరియస్గానా సార్?
ఆయన మాట్లాడారు, ఇదే తరహాలో మాట్లాడారు. ఆయన చెప్పాను కదా, అందుకే ఆయన ఎదుటి వాళ్ళని విమర్శించడానికి వ్యంగ్యాస్త్రాలతోటి హాస్యోక్తులతోటి ఆయన మాట్లాడుతూ ఉంటారు. అదే తరహాలో ఇప్పుడు మాట్లాడారు. అది హాస్యోక్తి అనుకోండి, వ్యంగ్యాస్త్రాలు అనుకోండి, నిజమైనటువంటి ఐడియా అనుకోండి, ఏదన్నా అనుకోండి, బట్ ఆయన అన్నటువంటి మాటలు, ఆయన అన్న మాటలో ఉన్నటువంటి అభిప్రాయం నేను చెప్తున్నాను.
ఎస్.
ఎందుకు చెప్పాల్సి వస్తుంది అది ఆయన అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఋషికొండ మీద న్యాయ పోరాటం చేసింది ఆయనే. అది నిబంధనలకు విరుద్ధంగా కడుతున్నారు దాన్ని. పర్యాటక స్థలంగా ఉన్నటువంటి ఋషికొండని మొత్తం తుల్చేశారు, అక్కడ పర్యావరణాన్ని ఎంత నాశనం చేసేశారు, పర్యావరణాన్ని భ్రష్టు పట్టించారు అని చెప్పి ఆయన కోర్టులో పోరాడారు ఆ రోజున.
అవును.
ఆ రోజు ఎంత పోరాడినా కానీ ఆ రోజు గవర్నమెంట్ ఉంది కదా, పవర్ ఉంది, అధికారం ఉంది. సో అధికారం ఉంది కాబట్టి కట్టేసుకున్నారు. ఆ నిరుపేద ఈ కోర్టులో పోరాడిన విషయం కూడా ఆయన చెప్పారు. కానీ కట్టారు, దాన్ని అలా పడేయటం కరెక్ట్ కాదు కదా, దాన్ని ఏదో ఒకటి ఉపయోగించాలి అనేది ఆయన భావన అది.
Yes. Okay.
So ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వడంతో పాటు ఆ నిరుపేద కట్టినటువంటి చిన్న ఇల్లు సంబంధించినటువంటి అంశాన్ని కూడా లేవనెత్తి ఆ కట్టినటువంటి అతన్ని కూడా విమర్శించారు. ఆ కట్టిన అతన్ని విమర్శిస్తూ ఈ ప్రభుత్వానికి కూడా ఒక సూచన చేశారు. చాలా చాకచక్యంగా సూచన చేశారు. డైరెక్ట్గా చెప్పకుండా, డైరెక్ట్గా అది ఊరికే ఆడ పడేస్తే ఎలాగో 500 కోట్లు పెట్టి కట్టిన భవనాన్ని ఏదో ఒకటి చేయండి అని చెప్పి డైరెక్ట్గా చెప్పకుండా ఈ రూపంలో చెప్పారు.
Okay.
నిజమే కదా, ఒక బాధ్యతాయుతమైనటువంటి లీడర్గా సమాజ హితం కోరి సమాజం పట్ల అంకిత భావంతో పనిచేసేటువంటి ఆయన ఆలోచించి చెప్పారు.
Yes sir.
లేదంటే చెప్పాల్సిన అవసరం లేదు. డిప్యూటీ స్పీకర్గా ఉన్న ఆయన ఋషికొండ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రిషికొండ గురించి చర్చించాలి, రిషికొండ మీద ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది. అందుకే ఆయన ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఉంటారు.
Okay sir.
ఇప్పుడు 500 కోట్లు పెట్టి కట్టినటువంటి భవనాన్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దేనికో దానికి వినియోగించుకుని రెవెన్యూ అయితే రాబట్టాలి కదా, మరి ఆ పని చేయటం లేదు అనేది ఆయన భావన, ఆయన బాధ.
అవును.
బహుశా బాధ కూడా అయి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూని తీసుకోవాలి, రెవెన్యూ రాబట్టుకోవాలి. రెవెన్యూ రాబట్టాలంటే ఇలాంటివన్నిటిని కూడా రెవెన్యూ సంపాదించేటువంటి వనరులుగా ఉపయోగించుకోవాలి.
Yes sir. అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా దాని విషయం గురించి మనం మాట్లాడుకుంటే ఎక్కడ లేనట్టుగా అక్కడికే వెళ్ళి కొండ పైకి వెళ్ళి అక్కడ కట్టుకోవడానికి రీజన్ ఏంటి సార్?
ఇప్పుడు దానికి
జగన్మోహన్ రెడ్డి గారు వాస్తులు అలాంటి పెద్దగా నమ్మరు, చర్చికి వెళ్తారని విన్నాము. సో ఎందుకు అక్కడికి వెళ్ళి కట్టుకున్నారంటే ఏం చెప్తారు?
వాస్తులు నమ్మరు, చర్చికి వెళ్తారా అని అనుకుంటారు కదా.
చూస్తున్నాం కదా సార్ మనం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గోదావరి నదిలో కలిపింది ఎవరు? గోదావరి నదిలో ముంచింది ఎవరు? విశాఖ పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలకుడిగా హిందువుల్ని, క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని అందరినీ చూస్తారు, అన్ని మతాలు ఒకటైన జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి గోదావరిలో ముంచారు కదా, కృష్ణాలో ముంచారు కదా. కృష్ణా గోదావరిలో ముంచి ఆయన చేత పిండ ప్రదానం కూడా చేయించారు కదా వాళ్ళ పూర్వీకులకి.
అవును.
పిండ ప్రదానం ఏదో చేయించారు, హిందూ మతం పుచ్చుకున్నాడని చెప్పి ఆ రోజున ప్రచారం చేశారు కదా.
ఎస్.
సరే, క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్ అయి ఉండి ఇలా వెళ్తున్నాడు అనుకున్నాం. సరే, ఆయన హిందూ మతాన్ని తీసుకున్నాడు, తిరుపతి వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించాడు, ఆయన హిందువేను, అన్ని మతాలు గౌరవిస్తున్నాడని చెప్తున్నారు. కానీ పట్టు వస్త్రాలని సతీ సమేతంగా వెళ్ళి సమర్పిస్తారండి వెంకటేశ్వర స్వామికి, ఇది ఆనవాయితీ. లేదు తిరుమల నువ్వు నిజంగా క్రిస్టియన్ అయితే డిక్లరేషన్ ఇచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి అడుగు పెట్టాలి. కానీ అధికారం ఉంది కదని చెప్పి డిక్లరేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళి దర్శనానికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించారు, అధికారం ఉంది కదా అని చెప్పి. ఆగమ శాస్త్రానికి ఇది విరుద్ధం అని చెప్పేసి అక్కడ పండితులు చెప్తున్నారు. మరి ఆయన క్రిస్టియనా, హిందువా, లేకపోతే ఏంటి అనేది ఇంకా వాళ్ళే తెలుసుకోవాలి. ఇంకా వాస్తుని నమ్మరు అని చెప్పన్నారు. వాస్తుని నమ్మకపోతే ఆయన వైజాగ్లో ఆ కొండ మీద, రిషికొండ మీద ఎందుకు కట్టుకుంటారు?
ఎస్.
ఆల్రెడీ వాస్తు పండితులు చెప్పారు, మీరు కనుక అక్కడి నుంచి పరిపాలన చేస్తే మీరు బతికున్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని చెప్పి ఎవరో చెప్పారు. ఎవరైతే ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి తన ఆత్మ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పారు కదా స్వరూపానందేంద్ర సరస్వతి, ఆయన అడుగుజాడల్లోనే ఆయన సూచన మేరకు అది కట్టారని కూడా అప్పుడు వినిపించింది. సరే, అది అబద్ధమా నిజమా అనేది మనకు తెలియదు, కానీ వచ్చిన న్యూస్ చెప్తున్నా నేను. సో అది అక్కడ సముద్రం అభిముఖంగా ఎత్తైనటువంటి కొండ మీద మీరు కనుక కడితే మీకు అసలు తిరిగి ఉండదు అక్కడి నుంచి పరిపాలన చేస్తే అని చెప్పి చెప్తే అక్కడ ఆ భవనాల్ని వాస్తురీత్యా చూసిన తర్వాత నిర్మించారు. ఆ తర్వాత కేఏపాల్ గారు ఏమన్నారు, అసలు ఏమైనా దోషాలు ఉన్నాయేమో, దోషాలు పోవడానికి నరబలి కూడా ఇచ్చారని చెప్పి చెప్పాడు కేఏపాల్.
అవును.
అంటే మరి వాస్తు లేదంటే ఈ నమ్మకాలు ఇవి లేకపోతే మరి కేఏపాల్ అటు ఎంత చెప్తాడు? కేఏపాల్ కూడా క్రిస్టియనే కదా, ఆయన ప్రబోధకుడు కదా, ప్రపంచ శాంతి దూత అంటారు ఆయన్ని.
అవును. ఎస్ సార్. అవును. అవును.
మరి ఆయనే పోయేసి నేను చూడాలి అక్కడ నరబలి ఇచ్చాడని చెప్పి ఆ రోజున అక్కడ పోతే పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు కదా, ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా.
ఎస్.
ఆ రోజు రిషికొండలో భవనాన్ని ప్రారంభించారు కదా, ఓపెన్ చేశారు కదా. అది ఓపెన్ చేస్తే వచ్చే ఎలక్షన్లో గెలుస్తారు, గెలవంగానే అక్కడ పోయి పరిపాలన చేయాలని చెప్పి కదా. కానీ చట్టం ప్రకారం అది అక్కడి నుంచి పరిపాలన చేయడానికి లేదు, నిబంధనలు ఒప్పుకోవని చెప్పేసి సీఎం ఆఫీస్ అని అంటే క్యాంప్ ఆఫీస్ అంటే ఒప్పుకోవని చెప్పి చెప్పలా, రకరకాలు చెప్పారు.
ఓకే.
అది విడిది భవనం రాష్ట్రపతికి ప్రధానమంత్రికి అన్నారు కొన్ని రోజులు, కొన్ని రోజులు ఏంటంటే అది పర్యాటక శాఖ కోసం నిర్మించామన్నారు, ఇలా రకరకాలుగా చెప్పారు.
సరే, ఏది చెప్పినా అయిపోయింది, ఆ కథ అంతా అయిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చిందండి.
ఎస్.
కొత్త ప్రభుత్వం వచ్చి 15 నెలలు గడిచిపోతుంది. మీరు 500 రూపాయలు కట్టిన 500 కోట్ల రూపాయలతో కట్టినటువంటి ఆ రిషికొండని ఏం చేయాలి అనే దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోకపోవడం ఏంటి అనేది బాధ రఘురామకృష్ణరాజుకి.
కోట్లు. ఎస్.
అందుకే ఆయన బహుశా ఈ విధంగా సెటైర్ రూపంలో, వ్యంగ్యాస్త్రాల రూపంలో అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు ఇప్పుడున్న ప్రభుత్వానికి చురకలు అంటించినట్టు అనిపిస్తుంది.